ప్రమాదాలు నివారించాలనే ఉద్దేశంతో రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఖైరతాబాద్లోని రవాణా శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరై రహదారి భద్రతా పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రజలు చైతన్యంతో సామాజికంగా ముందుకు పోవాలన్నారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులతో కలిసి రోడ్డు భద్రతా ప్లకార్డులతో అవగాహన ర్యాలీలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రోడ్డు భద్రతపై ప్రజలు ఎవరికి వారు అవగాహన ఏర్పరచుకుని అమలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవగాహన పార్కులు ఏర్పాటు చేయాలని నిర్ణయించామని మంత్రి వెల్లడించారు.
మన నిర్లక్ష్యం కారణంగా ఎదుటి వాడి ప్రాణం పోవద్దు అనేటువంటి ఆలోచనతోటి అందరికీ కూడా ఒక అవగాహన కలిగించాలి. సమాజం గమనించడం కొరకు మనం ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అన్ని శాఖల వాళ్ళు కూడా దీని పట్ల అవగాహన కల్పించే విధంగా నెల రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క శాఖ తరఫున కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. రవాణా శాఖ పక్షాన మనం చేసే నిర్వహణలో పిల్లలు ఎందుకంటే చిన్నప్పుడు అవగాహన కలిగితే అది పెద్ద అయిన తర్వాత తప్పకుండా దాన్ని అమలు చేసి చూపెడతారు. వీలైతే రేపటి కేబినెట్ లో కూడా మాట్లాడి ఇప్పటికే కొంత సిలబస్ ఉన్నది, కానీ తప్పనిసరి పరిస్థితులలో ట్రాఫిక్ రూల్స్ పట్ల కూడా పిల్లలకు ఉండే విధంగా సిలబస్ లో ఇంక్లూడ్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వం తరఫున సూచన తీసుకొని దాన్ని అమలు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా మాట మనం చేస్తాం. ఎందుకంటే.